ఇస్తున్నటువంటి ప్రభుత్వం. ఈ రోజు వడ్డీ లేని డబ్బులు కూడా, రుణాలు కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. మీ అందరి వడ్డీలు కూడా మీ ఖాతాలలో వేయడం జరిగింది. మీరు మీరందరూ కూడా ఖచ్చితంగా మహిళా సంఘాలలో చేరండి. మహిళా సంఘాలలో చేరడం మూలంగా వడ్డీ వ్యాపారుల దగ్గర పోయి డబ్బులు తెచ్చుకునే కంటే మహిళా సంఘాలలో వచ్చేటువంటి డబ్బులు మీ కష్టానికి, కన్నీళ్లకు, ఇంట్లో కార్యక్రమానికి లేదా చిన్న చితక బిజినెస్లకు కూడా ఉపయోగపడతాయి. పదిహేను సంవత్సరాలు దాటినటువంటి బాలిక గాని, అరవై సంవత్సరాలు దాటిన అమ్మాయినా కూడా మహిళా సంఘాలలో చేర్పియండి. ఇక్కడ మహిళా సంఘాల వాళ్ళు కూడా ఎవరైనా ఉంటే మరి వాళ్ళు కూడా ఇల్లులు కట్టుకునేటువంటి పేదింటి ఆడబిడ్డలకు అప్పులు ఇవ్వండి. మరి వారం వారం మీరే లెవెల్లో లేపితే ఆ లెవెల్లో ఎప్పటికప్పుడు బిల్లులు వేస్తా ఉన్నారు. ఇందాక మాట్లాడిన రాఘవపట్నం ఫస్ట్ విడత పైలట్ విలేజ్, ఆ ఊరు సంపూర్ణంగా ఇల్లులు ఇవ్వాలని తొంభై ఇల్లులు మన మంత్రి గారు ఇవ్వడం జరిగింది. మండలానికి ఒక ఊరు పైలట్ విలేజ్ గా చేసినాం. కాబట్టి పైలట్ విలేజ్ లో ఎన్నికైనటువంటి వాళ్ళు మరి తప్పకుండా ఇప్పటికే కంప్లీట్ చేసుకోవాలి. మీ చేతిలోనే ఉంది. మీరు ఎంత తొందరగా కట్టుకుంటే అంత తొందరగా మీకు బిల్లులు వస్తాయి. బిల్లుల కాడ ఓ ఎలాంటి జాప్యం లేదు, ఎలాంటి ఇబ్బంది లేదు. మీరు ఇందిరమ్మ కమిటీలు కానీ, ఎంపీడీఓలు కానీ, కలెక్టర్ గారు కానీ ఏదున్నా కూడా పారదర్శకంగా చేస్తారు. ఎవరికైనా అనర్హులకు వస్తే ఎంపీడీఓలకు ఇవ్వండి కంప్లైంట్, కలెక్టర్ గారికి ఇవ్వండి, మాకు ఇవ్వండి. కానీ జరిగే అటువంటి అభివృద్ధి మీద ఇచ్చేటువంటి ఇల్లులు రాకుండా కొన్ని కుట్ర పన్నుతా ఉన్నారు. అలాంటి కుట్రలు చేస్తే నియోజకవర్గానికి ఇల్లులు రాకుండా పోతే పేదోళ్ళు పాపం మరి ఎండలో ఎండు, వానలో తడిసి చలికి వణికే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇంకా ఇంకా ఇల్లులు తెచ్చుకోవాలి, పేదలు వంచాలనేదే మా అందరి ఆశయం, లక్ష్యం. ములుగు జిల్లా కూడా, ములుగు జిల్లా ప్రజలు వెనుకబడి ఉన్న ప్రకృతి మాత్రం అద్భుతమైనటువంటి అభివృద్ధిలో ఉంది. టూరిజం ఉంది, మనకు చరిత్ర మనకు చరిత్ర ఉంది. అటు సమ్మక్క సారలమ్మ చరిత్ర ఉంది, ఇటు కాకతీయుల చరిత్ర ఉంది, ఇటు అటవీ ప్రాంతము, నేషనల్ హైవే ఉంది, మరి ట్రైబల్ యూనివర్సిటీ వచ్చింది, మెడికల్ కాలేజ్ వచ్చింది. మరి కొన్ని మనం గవర్నమెంట్ ఒప్పుకున్న విధంగా మల్లంపల్లి మండలం ఇచ్చినాము. ఆ మండలానికి ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న జగదీష్ ఆ ఊర్లో పుట్టి ఆయన గవర్నమెంట్ లో ఉండి కూడా సాధించలేకపోయిండు. కానీ కలగన్నాడు నా ఊరు మండలం కావాలని. కానీ వాళ్ళ గవర్నమెంట్ లో ఆయన చైర్మన్ గా ఉండి కూడా చేసుకోలేకపోయిండు. కానీ ఆయన బాధపడ్డాడని మేము కూడా మండలానికి ఆయన పేరు పెడతామని చెప్పినాం. మరి ఆ పేరు పెట్టడం జరిగింది. అదే విధంగా ఆయిల్ ఫామ్ కంపెనీ ఇక్కడ కూడా ఓనర్ గారు వచ్చారు మా పొంగులేటి సీనన్నను కలవడానికి. వారి ఆధ్వర్యంలోనే, సీనన్న గారి ఆధ్వర్యంలోనే ఇక్కడ ఇంచర్ల దగ్గర భూమి ఇవ్వడం జరిగింది. మన కొన్ని వ్యవసాయానికి మరి సరైనటువంటి యోగ్యం కాని కాడ ఆయిల్ ఫామ్ కూడా పెట్టుకుంటే దానికి ఇక్కడే ఫ్యాక్టరీ కూడా నిర్మాణం చేస్తా ఉన్నాం. ములుగు కూడా మొన్ననే మున్సిపాలిటీ అయింది, దానికి కమిషనర్ గారు కూడా రావడం జరిగింది. అదే కాకుండా రామప్పలో కూడా డెబ్బై కోట్లతోటి మరి ఇక్కడ టూరిజం విలేజ్ వస్తుంది. అదే విధంగా రామప్పలో మరి శివాలయం ఒక ఐలాండ్ ఉంది, ఐలాండ్ ను కూడా ముప్పై కోట్లతోటి డెవలప్ చేస్తా ఉన్నాము. ఇక్కడ వచ్చిన మా అక్కలు మహిళా సంఘాలలో ఉంటే ఖచ్చితంగా మీరు తీసుకున్న ప్రతి రూపాయి దేని మీదనన్నా పెట్టుబడిగా పెట్టి ఒక వ్యాపారం చేయండి, ఒక బిజినెస్ చేయండి. మన ఏరియా టూరిజం ఏరియా కాబట్టి ఇక్కడ కోళ్ళ షాపులు కూడా పెట్టుకోవచ్చు, కోళ్ళ ఫామ్లు పెట్టుకోవచ్చు. తొందరలోనే బొంగు చికెన్ కూడా భద్రాచలం నుంచి ఇక్కడ ఉన్నటువంటి మహిళలకు ట్రైనింగ్ ఇప్పించి ఈ రోడ్డు మీద మరి వాళ్ళకు ఏదైనా ఉపాధి దొరకడానికి కూడా బొంగు చికెన్ అనేటువంటి ఒక మంచి ఫుడ్ కూడా ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడికి పెద్ద ఎత్తున వచ్చినటువంటి అక్కలకు అందరికి కూడా మీ ఇళ్ళ పక్కన బట్టి ఎవరైనా ఇల్లు రానటువంటి వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వాళ్లకు చెప్పండి, ఓదార్చండి. ఈ గవర్నమెంట్ తప్ప ఇంకే గవర్నమెంట్ కూడా పేదల గురించి ఆలోచించలేదు, ఆలోచించదు. అందుకనే ఆనాడు వైఎస్ఆర్ గారి హయాంలో ఇల్లులు వచ్చినాయి. ఈ రోజు రేవంత్ రెడ్డి గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలోనే మళ్ళీ మనకు పెద్ద ఎత్తున ఇల్లులు వస్తున్నాయి. ఇంకా మిగతాయి కూడా దసరాకు దసరాకు మళ్ళీ కొన్ని మనం ఇల్లులు తీసుకొచ్చుకుంటాం. తప్పకుండా రానటువంటి వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతుందని తెలియజేస్తూ మరి ఈ రోజు మా అక్కలందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు. ఇల్లులు వచ్చినాయి, కానీ వచ్చినాయని కాగితం ఇంటికాడ పెట్టుకుంటే కాదు, కష్టపడి ఇసుక కూడా మీకు ఇళ్ళ బట్టి ఊళ్ళల్లో ఫ్రీగానే చేయడం జరిగింది. మీరు ఫ్రీగానే తీసుకొచ్చుకోవడానికి కూడా మార్గనిర్దేశనం చేస్తా ఉన్నారు. కాబట్టి మంచిగా బందోబస్తు కట్టుకోండి, పది కాలాల పాటు ఉండేటువంటి ఇల్లు. అదే కాకుండా కొంతమందికి ఇల్లు రాలేదని, నేను నాకు ఇల్లు లేకున్నా రాలేదని అంటున్నారు. అయితే గతంలో నేను ఇంతకుముందు చెప్పినట్టుగా కొంతమంది సిమెంట్ బస్తాలు తీసుకొని ఓ పదివేలు ఐదు వేలు తీసుకున్నట్టుగా రికార్డు ఉంటే కూడా అక్కడ ఇల్లు వచ్చినట్టుగా ఉంది. అలాంటి వాళ్ళది కూడా నెక్స్ట్ దశలో నెక్స్ట్ దఫలో ఖచ్చితంగా పరిశీలించి ఇల్లు లేనటువంటి వాళ్లకు అది కూడా గవర్నమెంట్ ఇవ్వాలని నేను వారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. చాలా మంది పాపం తీసుకున్నారు, కానీ కేసీఆర్ గారు మాయ మాటలు విని ఏ మీకు డెబ్బై ఇల్లు ఎందుకయ్యా, లక్ష రూపాయలు నేను ఏడు లక్షలతోటి మీకు డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా అన్నారు. అట్లా కూడా కొంతమంది ఆడ సంతకం పెట్టొచ్చారు, కానీ ఇక్కడ ఇల్లు కట్టుకోలేకపోయారు. దాంతో ఈలోపు వాళ్ళ గవర్నమెంట్ వచ్చింది, వాళ్ళు ఇల్లు ఇయ్యలేదు, మనల్ని పాత ఇల్లు మరి కట్టుకొని ఇవ్వలేదు. కానీ అక్కడ మనకి ఎందుకంటే మనకి ఇంతో అంతో సరికిచ్చినట్టుగా ఆడ లిస్ట్ లో ఉన్నది, దాంతో కూడా మనకు ఇల్లు ఇల్లు కట్టుకున్నట్టుగా రికార్డ్ అయి ఉంటుంది. సో అలాంటిది కూడా ఖచ్చితంగా తొందరలోనే మళ్ళొక దఫలో అలాంటి వాళ్ళకు కూడా ఇల్లులు వచ్చే విధంగా నేను మంత్రి గారికి, సీనన్న గారికి, ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి ఈ రోజు ఇక్కడికి వచ్చిన మీ అందరికి కూడా భోజనాలు కూడా చేయించడం జరిగింది. ఎంత సంతోషంగా వచ్చిరో అంతే సంతోషంగా మీరు తిరిగి వెళ్లాల్సిన అవసరం ఉందని కోరుకుంటూ, మరి ఎంతో దూరం నుంచి మన ములుక్కు వచ్చి మీ అందరికీ అభయ హస్తం ఇస్తూ మరి మళ్ళీ నేనున్నా, మళ్ళీ మీకు ఇల్లులు ఇస్తా అని చెప్పడానికి వచ్చిన మన సీనన్న గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ మరి అన్నగారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నా.
రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు, ఐదు వందల రూపాయలకే గ్యాస్ మద్దు, ఆడబిడ్డల ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, అదే రకంగా సన్న బియ్యం రైతన్నలకి సన్న వడ్లకి మద్దతు ధరతో పాటు క్వింటాలకి ఐదు వందల రూపాయల బోనస్, ఇందిరమ్మ ఇల్లు, ఇలా ఏదైతే ఈ గిరిజన ప్రాంతంలో ఉండే పిల్లలు హాస్టల్స్కి పంపిస్తే ఆనాటి దొరవారు పంచభక్ష పరమాన్నాలు ఆ దొరవారు తిన్నారు. కానీ హాస్టల్లో పేదవాడు పిల్లలు సరిగా భోజనం అందుతుందో లేదో కూడా వారు పట్టించుకోలేదు. మన ఇందిరమ్మ ప్రభుత్వంలో డైట్ ఛార్జీలు నలభై శాతం పెంచాం, కాస్మెటిక్ ఛార్జీలు రెండు వందల శాతం పెంచాం. ప్రతి నియోజకవర్గానికి రెండు వందల కోట్ల రూపాయలతో ఇంటర్నేషనల్ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్, మంచి స్కూల్స్ ని కట్టించే కార్యక్రమాన్ని కూడా చేపట్టాము. ఇదంతా డబ్బుండి కాదు, ఆనాటి ప్రభుత్వం డబ్బుని దుర్వినియోగం చేస్తే మన ప్రభుత్వం డబ్బుని పొదుపు చేసి పేదవాడి కష్టాలకు అండగా ఉండాలని ఈనాడు మన ప్రభుత్వం పనిచేస్తుంది. కాబట్టి దయచేసి గడిచిన ఎన్నికల్లో సీతక్కను ఎలా అయితే అద్భుతమైన మెజార్టీతో దీవించారో, రాబోయే స్థానిక సంస్థ ఎన్నికలు ఏ వచ్చినా మీ దీవెనలు ఇందిరమ్మ ప్రభుత్వానికి ఉండాలని ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానన్నా.